హాయ్ ఫ్రెండ్స్, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. తులారాశి వారి జాతకులు ఫిబ్రవరి మాసం 12వ తేదీ పౌర్ణమి అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ రాశి జాతకుల గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? ఈ రోజున తులారాశి జాతకులు 6 నూరైనా ఇలాగే జరగబోతుంది. మీరు చేయాల్సిందల్లా కూడా అతి రహస్యంగా ఈ వీడియోని చూడండి. మీరు ఇష్టపడుతున్న వారితోనే ఈరోజు ఇలా జరగబోతుంది. ఇదంతా కూడా ఈశ్వరీచ్ఛ, ఇలాగే జరుగుతుంది అంటూ జ్యోతిష పండితులు కూడా తెలియజేస్తున్న అంశము. కావున అతి జాగ్రత్తగా వీడియోని చూడండి. అప్పుడే మేమేం చెప్పబోతున్నానో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రం కూడా ఆలస్యం చేయలేకుండా ఈ వీడియోనికి వచ్చేద్దాము. తులారాశి వారి జాతకుల యొక్క మనస్పర్ధాల గురించి, వారి యొక్క ఆలోచన పద్ధతుల గురించి తెలుసుకోవాలి అండి. ఎందుకంటే ఈ రాశి జాతకులు కష్టపడి అనటి చింతన కష్టపడుతూ ఉంటారు. ఎప్పుడైనా కానీ నువ్వు సులభ పద్ధతిలో కాకుండా కష్టపడి పైకి వచ్చే పద్ధతుల్లోనే వీరు యాక్టివ్గా ఉంటారు. తెలివితేటలు అధికంగా ఉన్నప్పటికీ కూడాను ఎక్కడ వాటిని వాడాలో చాలా బాగా ఎరుక, ఎక్కడ తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేది చాలా బాగా తెలుస్తుంది. ఎంత క్లిష్ట పరిస్థితుల్లోనైనా సరే మంచి ఆలోచనతో, మంచి మాటతో గొడవ లేకుండా బయటకు వచ్చే తత్వము ఈ రాశిని జాతకులకు ఉంటుంది. పని రంగంలో పెద్ద పెద్ద అవకాశాలు అయితే ఈ రోజున మీకు రాబోతున్నాయి. మీ యొక్క ప్రవర్తన అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకొని వెళ్ళడంలో సహాయకారిగా ఉంటుంది. ఏ రోజున ఈరోజు మీకు అత్యంత అతి కొత్త కొత్త అవకాశాలు అయితే మీకు మీ మీ రంగాలలో రాబోతున్నాయి. ప్రతికూల ఆలోచన నుండి ఈరోజు మీ ఎంత దూరంగా ఉంటే మీకు అంత శ్రేయస్సు అండి. జీవితంలో సానుకూలత ఆలోచన కలిగి ఉండాలి. వ్యాపారంలో ఆర్థిక నష్టాలు నేర్చుకోవడానికి ఈ రోజున మీకు తగిన సహాయం లభిస్తుంది. ప్రమోషన్ గురించి ఒక విషయం అనేది ఈ రోజున మీకు తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఈరోజు భయం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుండవచ్చు, కానీ మీ దగ్గరికి రాకుండా చూసుకోండి. దరిద్రాన్ని అస్సలు దరి చేరనివ్వకుండా మీ యొక్క పని ప్రాంతంలో మనోభావాలను మార్చుకోండి. కోపాన్ని ప్రదర్శించవద్దు, నిరాశను కనిపించనివ్వద్దు. ఎంత నిరాశ ఉన్నా కూడా ఇష్టదైవ నామస్మరణ చేసుకుంటూ ఈ రోజున ముందుకు సాగిపోయే ప్రయత్నం చేయండి. మనసులో కాస్తంత అసంతృప్తి అలజడికి కారణమవుతుంది. మరికొందరు వ్యక్తులు మీ యొక్క ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతుంటారు. ఈ రోజున మీరు మాత్రం ఏదైనా సరే పనిని చేయాలి అనుకుంటే ఆ పని ఫలితాన్ని మీ భయంతో మీ దిశలను వెనక్కి తీసుకోవద్దు. మొదలుపెట్టిన పనిని ప్రారంభించి పూర్తి చేయడానికి ప్రయత్నం చేయండి. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో దానిని ఎదుర్కోండి. త్వరలోనే కొత్త వ్యాపారాన్ని అమలు చేయడానికి మీరు మీ యొక్క భగవంతుని అనుగ్రహంతో సొంతంగా పనులు చేసి ఆ యొక్క పనులతో కలిసి వచ్చే అవకాశాలు కూడా పొందుకోబోతున్నారు. విదేశీ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక తులారాశి వారు ఆ అవకాశాలు అయితే మీకు త్వరలోనే లభించబోతున్నాయి. మీరు స్నేహితులతోటి ఒకరు మంచి శుభకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. మీ స్నేహితులు చాలా గౌరవించడం అనేది తప్పక జరుగుతుంది. పని రంగంలో ఉన్నటువంటి చెడు పరిస్థితులు మీరు తొలగించుకోగలుగుతారు. సహోద్యోగుల సహాయ సహకారాలతోటి కొత్త ప్రాజెక్టులు పనిచేసే అవకాశం అయితే ఈ రోజున మీకు లభిస్తుంది. కావున చిన్న అవకాశమైన ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈరోజు మీరు సహనం మరియు సయోగమనతో పనులను పూర్తి చేయడానికి ఆటంకులు ఎదుర్కోవడం రీత్యా మీకు విజయం వైపు కదులుతారు. మీ ప్రవర్తన నుండి తొందరగా నిర్లక్ష్యాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా మీ యొక్క పనికి ఆటంకాలు కలిగిస్తూ ఉంటే వాటికి పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకండి. మీకున్నటువంటి అడ్డంకులు అన్నీ కూడాను పరిష్కారం కావడానికి సమస్యల పరిష్కార దిశగా ఆలోచించడానికి ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యుల మద్దతు తప్పక ఉంటుంది. ఇది ఒక ఆశాజ్యోతిగా ఈరోజు చెప్పుకోవచ్చు. వారి మద్దతుతో అనుకున్న పనులను సాధించడానికి మానసిక ధైర్యము మీకు కలుగుతుంది. కొన్ని కార్యక్రమాలకు ఈరోజు హాజరవుతారు. ప్రేమలో సులభంగా గెలుస్తారు. సంబంధాల్లో దృష్టిని కొనసాగిస్తారు. ప్రేమైన వారికి సలహాలను ఇస్తారు. ప్రియమైన వారి యొక్క లోపాలను మీరు గుర్తిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని పెంచుతుంది. కొత్త వ్యక్తుల నుంచి దూరంగా ఉంచుతుంది. మనసు యొక్క ఆలోచనలు పరస్పర విశ్వాసానికి కొనసాగింపుగా ఉంటుంది. అలాగే సంబంధాలతో అప్రమత్తంగా ఉండండి. ప్రియమైన వారితో కలిసి ఉంటారు. సంబంధాల్లో ఉత్సాహం ఉంటుంది. కుటుంబం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. పరిస్థితులు సానుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రైవేట్ సబ్జెక్టుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ప్రేమలో సహనం చాలా అవసరం. సంబంధాలు ఆకర్షణీయంగా ఉంటాయి. సీనియర్ వ్యక్తులతో జాగ్రత్త. అన్ని విషయాల్లో స్పష్టంగా మీరు మాట్లాడడం జరుగుతుంది. కుటుంబంతో సంతోషంగా ఉండే ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక మీ ఇంట్లో పండుగ వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. సంబంధాల్లో అనుసంధానం ఉంటుంది. ఆనందం యొక్క లక్షణాలను స్పష్టంగా కనిపిస్తాయి. ప్రేమికుల మధ్య మంచి సమయం అయితే ఉంటుంది. ముఖ్యమైన విషయాల పట్ల ఆసక్తి ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా మీ ప్రవర్తనతో ఈ రోజున సంతోషంగా ఉంచగలుగుతారు. కుటుంబం మరియు స్నేహితుల మద్దతు లభిస్తుంది. వాగ్దానాన్ని నెరవేర్చుకోగలుగుతారు. బంధువులతో ఆనందంగా ఉంటారు. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ఇక మీకు ప్రేమలో సుఖం ఉంటుంది. ఎవరైతే ఈ రాశి జాతకులు ప్రేమ రంగంలో ఉన్నారో ప్రేమ రంగంలో వారితో మీరు ఆనందాన్ని ఈ రోజున గడపబోతున్నారు. ఈ రోజున వారితో సంతోషంగా అయితే గడుపుతారు. మీ యొక్క మూడ్ మారిపోతుంది. మీ ఉత్సాహం రెట్టింపు అవుతుంది. సంతృప్తికరంగా ఉంటారు. ఉద్యోగస్తులకి బాగా పనులు జరుగుతాయి. నియమాలు ఖచ్చితంగా నిర్వహిస్తారు. ప్రణాళికలో ఆకస్మిక వేగం ఉంటుంది. అనుకున్న పనులు సాధించే తీరుతారు.
లావాదేవీలతో స్పష్టంగా ఉండండి. మీ భాగస్వామి అనుభూతి ఉంటుంది. ఈ రోజున కళా నైపుణ్యాల వైపు బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదులుతాయి. కనుక ఈ రోజున ఈ రాశి జాతకులు ప్రేమించిన వ్యక్తులతో సమయాన్ని గడిపే వారితో సమయాన్ని కేటాయించబోతున్నారు. ఈరోజు అదృష్టం మీదే అని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీతో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మీ యొక్క సంతోషానికి రెక్కలు అనేటివి రావడం జరుగుతుంది. కనుక తులారాశి వారు అయితే గనక ప్రేమించిన వారితో ఇలాగే గడపబోతున్నారు. మీరు ఎప్పటి నుంచో బాధించబడిన సమస్యలు అన్నీ కూడా ఇప్పటికే తొలగిపోతాయి. ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో నష్టం అనేది కూడా చెప్పుకోవచ్చు. ఆ యొక్క స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో నష్టాలు అన్నీ తొలగిపోతాయి, సమస్యలు తొలగిపోతాయి. ఒక అతిపెద్ద కష్టానికి తగ్గ మార్గాన్ని ఆ స్త్రీ సూచిస్తుంది. ధనపరంగా కూడా వారి యొక్క పాలన మీ యొక్క ఈ రోజున తగిన సహాయ సహకారాలు అయితే లభించబోతున్నాయి అని చెప్పవచ్చు. ఆ స్త్రీతో మీరు ఇలా సంతోషాన్ని అయితే గడపబోతున్నారు. వారితో ఎక్కువ సమయాన్ని అయితే కేటాయిస్తారు. మీకు తగిన ఓదార్పు వారి వద్ద లభిస్తుంది. మీ జీవితం అనేది ఇక అత్యద్భుతంగా మారడంలో ఆ స్త్రీ కీలక పాత్ర పోషిస్తుంది. ఈ రోజు నుండి మీకు అదృష్టం మీదే అని చెప్పుకోవచ్చు అన్నమాట. ప్రేమించిన వారితో ఉత్తేజకరమైనటువంటి ప్రయాణానికి కూడా వెళ్ళడానికి కూడా ఈ రోజున సిద్ధంగా ఉండండి. అంటే కొంతమంది వ్యక్తులతోటి మీరు అనవసరమైనటువంటి వాదోపవాదాలు దిగి గొడవలు అవుతాయి. అటువంటి వ్యక్తులతో దూరంగా ఉండండి. ఈ రోజున అనుకూల ఫలితాలు కూడా మార్చుకోవడానికి శివారాధన చేయండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. శ్రీ మహాలక్ష్మీదేవిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. మీకు ఉన్న సమస్యలు అన్నిటికీ కూడాను తగు పరిష్కార మార్గాలు తప్పక దొరుకుతాయి. సో ఫ్రెండ్స్, సార్ చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలా కాలం నుండి ఒక వ్యక్తితో ఈ రాశి జాతకులు అత్యంత సన్నిహితంగా ఉంటున్నారు. అయితే ఆ వ్యక్తి వల్ల మీరు ఒక ఇబ్బందిని అంటే ఒక సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కూడా కావచ్చు. ఆ వ్యక్తి వల్ల మీరు ఒక పెద్ద సమస్యలోనే చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. దీనివల్ల మీరు చాలా ఆశ్చర్యపోతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్ల ఇటువంటి పరిస్థితి మీకు రావడంతో చాలా ఆశ్చర్యానికి గురి చేసవుతారు. అంటే నమ్మిన వ్యక్తి వల్ల ఇటువంటి పరిస్థితి మీకు రావడంతో చాలా ఆశ్చర్యానికి గురి అవుతారు. అలాగే మీ యొక్క బంధువులలో ఒకరి నుండి ఒకరి నిందను మోయాల్సి వస్తుంది. మీరు మాటలు అన్నట్టుగా వారు చిత్రీకరించి ప్రయత్నం చేస్తారు. వేరే బంధువుల దగ్గర ఈ విషయం గురించి పదే పదే ప్రస్తావనకు తీసుకొని వస్తారు. అది కాస్త కూడాను మీకు తెలిసిపోతుంది. మీరు మాత్రం చాలా ఇబ్బందిగా, గిల్టీగా ఫీల్ అవుతారు. అంటే మీరు చేయని తప్పులు, పొరపాట్లు మీ పైన మోపబడే అవకాశాలు అయితే కానున వస్తున్నాయి. ఈ విషయంలో తులారాశి జాతకులు తగిన జాగ్రత్త అయితే తీసుకోవాల్సి అండి. అనవసరపు వాదనలకు, అనవసరపు చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ఈ రాశి జాతకం ప్రకారం మనం చూస్తే కనుక ఆర్థిక పరంగా పురోగతిని సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయని చెప్పుకోవాలి. అంటే ఆర్థిక పురోగతికి సంబంధించి మీ యొక్క లైఫ్లో చాలా కాలం నుంచి మీరు అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు ఆ అవకాశం అయితే ఈ రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆదాయ మార్గాలు కూడా ఊహించుకోవడంలో మీరు సక్సెస్ కూడా కాబోతున్నారు. అంటే ఇదివరకు ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే మీరు లైఫ్ని లీడ్ చేస్తూ వస్తున్నారో మరొక ఆదాయ మార్గాలు అయితే మీకు తోడయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈరోజు మీ యొక్క వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.